మద్యం స్కామ్లో ప్రధాన కుట్రదారు కవితనే అనేది స్పష్టమైంది. ప్రధానంగా మొట్టమొదటిసారిగా సాక్షి పత్రిక ఒక వార్త రాయడం జరిగింది. ఎందుకంటే అన్నీ కూడా ఎలక్షన్ కంటే ముందు నుంచి కూడా టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వార్తలు రాస్తుంది. కానీ ఈరోజు ఎందుకో ప్రధాన కుట్రదారు కవిత అని రాయడం అనేది ఏ పేపర్ రాకున్నా ఈ పేపర్ రావడం నిజంగా శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిక్కచ్చిగా వార్త ఈ రోజైనా రాసినందుకు. మద్యం స్కామ్లో కవిత ప్రధాన కుట్రదారు, రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల లావాదేవీలో ఆమె భాగస్వామ్యం. బాబా రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల లావాదేవీలో ఆమె భాగస్వామ్యం. మనం వంద కోట్లు అనుకుంటాం. ఫోన్లోని సమాచారాన్ని ఆమె డిలీట్ చేశారు. విచారణలో తప్పించుకునేలా సమా సమాధానాలు ఇస్తున్నారు. స్కామ్ సొమ్ము బదిలీలో ఆమె ఆడపడుచు అల్లుడి పాత్ర గుర్తించాం. కస్టడీ పొడిగింపు అప్లికేషన్లో ఈడీ వెల్లడి. మూడు రోజుల కస్టడీకి అనుమతించిన ఢిల్లీలోని రౌత్ అవెన్యూ కోర్టు. మద్యం విధానం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalwakuntlakavitha ప్రధాన కుట్రదారు అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఈడీ ఆరోపించింది. ఇప్పటి వరకు జరిగిన విచారణ ప్రకారం ఈ కుంభకోణం సూత్రధారులు కవిత ఒకరుగా తేలిందని పేర్కొంది. ఈ కేసులో కవితను అరెస్టు చేసి ఐదు రోజుల కస్టడీకి తీసుకున్న ఈడీ మరో ఐదు రోజుల పాటు ఆమె కస్టడీ పొడిగించాలని కోరుతూ శనివారం ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో దరఖాస్తు సమర్పించింది. అందులో అసలు ఆరోపణ పలు ఆరోపణలు చేసింది. తప్పించుకునే సమాధానాలు ఇస్తున్నారు. ఢిల్లీలో మద్యం లైసెన్సులో భారీ వాటాను చేజిక్కించుకునేందుకు సౌత్ గ్రూప్ ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్కి చెల్లించిన వంద కోట్ల ముడుపుల్లో కవిత పాత్ర ఉందని ఈడీ ఆలోచించింది ఈడీ ఆరోపించింది. ముడుపుల చెల్లింపునకు మద్యం పాలసీ రూపకల్పనలో తనకు అనుకూలంగా మార్పులు చేయాలని కవిత కోరారని తెలిసి తెలిపింది. తన బినామీ అరుణ్ పిల్లై ద్వారా ఎలాంటి పెట్టుబడి లేకుండానే ఇండో స్పిరిట్లో కవిత పార్ట్నర్షిప్ పొంది పొందారని, వంద కోట్ల ముడుపు చెల్లింపులు మనీ లాండరింగ్లో ఆమె చురుకైన పాత్ర పోషించారని వివరించింది. ఇండో స్పిరిట్లో కవిత బినామీ ద్వారా నూట తొంభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మేర నేరం జరిగిందని, మొత్తంగా రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మేర నేరాల సొమ్ముకు సొమ్ముకు సంబంధించిన లావాదేవీలో కవిత భాగస్వామ్యం ఉందని ఈడీ ఆరోపించింది. అంటే మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ కవిత రూపంలో జరిగింది. ఈ నేరాలకు గాను పిఎంఎల్ఏ సెక్షన్ మూడు కింద కవిత దోషి అని, అందుకే పిఎంఎల్ సెక్షన్ పంతొమ్మిది కింద అరెస్ట్ చేశామని కోర్టుకు ఈడీ తెలిపింది. అరెస్టుకు సంబంధించిన కారణాలు విడిగా రికార్డు చేశామని, అరెస్టు చేసిన విషయాన్ని కవిత భర్తకు వ్యక్తిగతంగా తెలియజేసినట్లు తెలిపింది. కస్టోడియల్ విచారణ సమయంలో కవిత తప్పించుకునేలా సమాధానాలు ఇస్తున్నారని ఈడీ ఆరోపించింది. నెల పదిహేడు నుంచి మార్చి ఇరవై రెండు వరకు ఆమె స్టేట్మెంట్లు తీసుకున్నామని, దీంతో పాటు మరో నలుగురు నిందితులకు సంబంధించిన నాలుగు వాంగ్మూలాలు తీసుకున్నామని తెలిపింది. సహ నిందితుల స్టేట్మెంట్లను చూసి చూపి వాటిలోని అంశాల ఆధారంగా కవితను ప్రశ్నించామని ఈడీ పేర్కొంది. అలాగే జప్తు చేసిన కవిత ఫోన్లోని డేటా ఫార్మాటింగ్కు గురైనట్టు తెలిసిన ఎన్ఫోర్స్మెంట్ నివేదికను ముందుకొచ్చి ముందు పెట్టి విచారించమని తెలిపింది. బెయిల్ మంజూరు చేయాలని కవిత న్యాయవాది కవిత తరపు న్యాయవాది నితీష్ రాణా వాదనలు వినిపిస్తూ కవిత నుంచి ఈడీ కొన్ని డాక్యుమెంట్లు కోరుతుందని, అయితే కస్టడీలో ఉన్న కవిత వాటిలో వాటిని ఎలా ఇవ్వగలరని ప్రశ్నించారు. బెయిల్ ఇస్తే గానీ ఆ డాక్యుమెంట్లు అందజేయలేరని పేర్కొన్నారు. ఈ మేరకు బెయిల్ కోరుతూ దరఖాస్తు దాఖలు చేశారు. అయితే బెయిల్ను ఈడీ తరపు న్యాయవాది జోహె జోహెబ్ హుస్సేన్ వ్యతిరేకించారు. ఈ సమయంలో అప్లికెంట్ అప్లికేషన్ మెయింటెనబిలిటీ ఉండదని కోర్టుకు తెలిపారు. దీంతో కవిత ఈడీ కస్టడీ ముగియగానే బెయిల్ పిటిషన్ విచారించాలని రాణా కోర్టును అభ్యర్థించారు. వాదనలు విన్న న్యాయమూర్తి కావేరి బవేజా కవితను మూడు రోజుల ఈడీ కస్టడీకి అనుమతించారు. ఈ నెల ఇరవై ఆరున ఉదయం పదకొండు గంటలకు తిరిగి హాజరుపరచాలని ఆదేశించడం జరిగింది. బంధువు ప్రమేయం గురించి తెలియదంటూ కవిత వాంగ్మూలం ఇచ్చే సమయంలో ఆడపడుచు అఖిల అల్ అల్లుడు మేక శరణ్ గుర్తించిన వివ మేక శరణ్ గురించిన వివరాలు చెప్పాల్సిందిగా కోరగా తెలియదు అని కవిత ముక్త సరిగా బదులిచ్చారని ఈడీ పేర్కొంది. కానీ ఈ నెల పదిహేనున కవిత నివాసంలో సోదాల సమయంలో మేక శరణ్ అక్కడే ఉన్నారని, దీంతో ఆయన ఫోన్ కూడా జప్తు చేశామని వివరించింది. అనుమానాస్పద లావాదేవీలు ఉండొచ్చన్న అభిప్రాయంతో ఆయన్ను విచారణకు రావాలని రెండుసార్లు సమన్ పంపగా రాలేదని ఈడీ తెలిపింది. గత వారం రోజులుగా చేపట్టిన దర్యాప్తులో మద్యం స్కామ్లో ఆర్జించిన సొమ్ము బదిలీ లేదా వినియోగంలో శరణ్ ప్రమేయం ఉన్నట్లు వెలుగులోకి వచ్చిందని, కానీ అతను విచారణకు సహకరించనందున అతని ఇంట్లో శనివారం సోదాలు చేపట్టినట్లు ఈడీ కోర్టుకు తెలిపింది. మరోవైపు శరణ్ ద్వారా జరిగిన నగదు బదిలీకి సంబంధించిన వివరాలు రాబట్టేందుకు ఇప్పటికే అరెస్టు చేసిన ఇండోస్పిరిట్ ప్రమోటర్ సమీర్ మహేంద్రును మరింత లోతుగా ప్రశ్నించాల్సిన అవసరం ఉందని, అందుకు అనుమతించాలని ఈడీ కోరింది. ఈ నేపథ్యంలో పాత షరతులతో కవితను మరో ఐదు రోజులు కస్టడీకి ఇవ్వాలని ఈడీ విజ్ఞప్తి చేసింది. ఎన్నికల సంఘం జోక్యం చేసుకోవాలంటుంది కవిత గురించి అంటుంది కవిత. తనపై అక్రమ కేసులు పెట్టాలని ఎమ్మెల్సీ కల్వ పెట్టారని ఎమ్మెల్సీ kalwakuntlakavitha ఆరోపించారు. రౌస్ అవెన్యూ కోర్టులో కోర్టులోకి వెళ్లే క్రమంలో ఆమె మీడియాతో మాట్లాడారు. ఈడీ విచారణలో అడిగిన ప్రశ్నలను పదే పదే అడుగుతున్నారని చెప్పారు. అడుగుతారు మరి, ఏది అడిగినా నువ్వు చెప్పకుంటే నాకు తెలియదు నాకు తెలియదు అంటే మళ్ళీ ఏ చెప్పమని అడుగుతారు. చేసింది మళ్ళీ సొక్కమైన పని పని అని మళ్ళీ ఏమో సొల్లు కబుర్లు చెప్తుంది అక్క. తెలంగాణ ఆడపడుచు, తెలంగాణ బొడ్డెమని అని చెప్పి తెలంగాణ చరిత్రను తెలంగాణ మహిళలు అంటే గిట్లుంటారా అనే కోణంలో నువ్వు చేసినావు. తెలంగాణ భాష యాస తూ యా ఒరే పొరే అనేది గిట్లుంటుంది అనే కోణంలో మీ అన్న మీ నాయన గట్ల చేసిర్రు. నాశనం పట్టింది తెలంగాణ రాష్ట్రాన్ని.